నమస్కారం. నిన్న గుమ్మనూరు జయరాం వైసీపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, మంత్రి పదవికి రాజీనామా చేస్తూ టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు. అని ప్రధానంగా రా కదలిరా ప్రోగ్రాంకి వెళ్ళి అక్కడ నుంచి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆ పార్టీలోకి జాయిన్ అయ్యారు. అండ్ జాయిన్ అయిన తర్వాత వైసీపీ పార్టీకి ఏమైనా నష్టం జరుగుతుందా, టీడీపీ పార్టీకి లాభం జరుగుతుందా, ఈ విషయాన్ని మనం గమనించుకుందాం. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రధానంగా విషయంలోకి వస్తే టీడీపీ పార్టీకి గుమ్మనూరు జయరాం వచ్చిన తర్వాత ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? కొంతమంది అంటున్నారు గతంలో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ నాయకుల్ని విమర్శించారు, తిట్టారు అని. సామాన్యంగా ఈ రాజకీయాల చరిత్ర చూసుకున్నప్పుడు, రాజకీయాల్లో చూసుకున్నప్పుడు యాజ్ ఎ జర్నలిస్ట్గా అండ్ పొలిటికల్ అనాలిసిస్గా ప్రతి ఒక్కరు ఒకరినొకరు విమర్శించుకున్న వాళ్ళే తప్ప ఏ ఒక్కరు ఏ ఒక్కరిని విమర్శించుకున్న వాళ్ళు లేరు. టీడీపీలో గతంలో ఉన్న వల్లభనేని వంశీ గారు అయితేనేమి, కొడాలి నాని గారు అయితేమో అప్పుడు కూడా ఘోరంగా జగన్మోహన్ రెడ్డిని, విడదల రజని కూడా తిట్టింది. తర్వాత ఏమైంది, వైసీపీ ప్రభుత్వంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే పార్టీలో ఉండి ఇప్పుడు చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన కూడా తిడుతున్నారు. ఇది రాజకీయాల్లో సర్వసాధారణం అయిపోయింది. మనం విషయానికి వస్తే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? యాక్చువల్గా అయితే ప్రతి సామాజిక వర్గానికి క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఎంతో కొంత వన్ పర్సెంట్ అయినా సరే ఉంటుంది. అలా చూసుకున్నట్లయితే కోస్తాలోన కమ్యూనిటీకి కొన్ని ఉన్నాయి, అక్కడ కూడా సామాజిక వర్గానికి సంబంధించిన క్యాస్ట్ ఫీలింగ్ ఉంది. రాయలసీమకు వస్తే ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. ఈ అనంతపురము, మళ్ళా అధికంగా ఈ కర్నూలు చూసుకున్నట్లయితే సరే, ఈ కర్నూలు ప్రాంతంలోన, ఈ అనంతపురం ప్రాంతంలోన ఏ ఏ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారంటే బీసీ సామాజిక వర్గానికి ఓటర్లు ఎక్కువ ఉన్నారు. అందులో ప్రధానంగా మెజారిటీ పీపుల్ చూసుకున్నట్లయితే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు మరియు కురువ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు మరియు తెలుగు సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు గుమ్మనూరు జయరాం గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? గుంతకల్ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ పోటీ చేయడం వల్ల ఏమైనా ప్రయోజనం చేకూరుతుందా? అసలు గుంతకల్ నియోజకవర్గానికే ఈయనకి ఇవ్వడం ప్రధాన కారణం ఏంటి అంటే అక్కడ నాలుగు మంది అభ్యర్థులు టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. అయినా సరే ఆర్థిక పరిణామాల దృష్ట్యా, ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా గుమ్మనూరు జయరాం గారు నేను ఎంతైనా పెట్టుకోగలను కాబట్టి నాకు టికెట్ ఇవ్వండి అనడం వల్ల అధిష్టానం కూడా ధైర్యం చేసి పార్టీకి టికెట్ ఇచ్చింది. సరే, ఈ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉండడం వల్ల కొంతైనా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. బీసీ సామాజిక వర్గం మనవాడు, మన బీసీ అని ఒక సామాజిక వర్గం క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఆయనకి ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఏ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఏ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి నిలబన్నా సరే కొంతలో కొంతైనా సరే ఓట్ షేర్ అనేది చీలిపోయి కాస్త ఆ సామాజిక వర్గానికి ప్రయోజనం చేకూరుతుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే వాల్మీకి సామాజిక వర్గం, కురుబ సామాజిక వర్గం, తెలుగు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న బీసీలు కాబట్టి ఆ సామాజిక వర్గం బీసీలకి ఇస్తున్నారు కాబట్టి టికెట్ ఓట్లు చీలి ఆ సామాజిక వర్గానికి బెటర్ జరిగే అవకాశం ఉంది. ఇంకొక విషయం గమనించినట్లయితే వాల్మీకి సామాజిక వర్గం, ఈ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఉండడం వల్ల ఆ కమ్యూనిటీ బేస్డ్గా ఆ సామాజిక వర్గానికి బెటర్గా జరిగే అవకాశం ఉంది కాబట్టి వైసీపీ పార్టీకి చెందిన ఓట్లు చీలే అవకాశం అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ టీడీపీ పార్టీలోకి జంప్ అయిన గుమ్మనూరు జయరాం గారికి గెలిచే అవకాశం అయితే ఉంది. చంద్రబాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గుమ్మనూరు జయరాంను గెలిపించుకునే బాధ్యత టీడీపీ పార్టీ తీసుకుంటుంది, మేము గెలుస్తాం పక్కాగానే ధీమా వ్యక్తం చేశారు. కాబట్టి ఇక్కడైతే వైసీపీ పార్టీకి ప్రధానంగా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది.